హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈ రోజైతే మీకు ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకునే ఒక ice cream అయితే చూపించాలనుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఇది. ఈ విధంగా తయారు చేస్తే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేసుకోవచ్చండి ఇవి. మీకు ముందుగా అయితే సమ్మర్ కదండి, పిల్లలు హాలిడేస్కి ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇలాంటివి ఒకసారి ట్రై చేయొచ్చండి పిల్లల కోసం. ముందుగా అయితే మీ SLVC ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం కామెంట్ రూపంలో తెలియచేయండి. ముందుగా అయితే నేను ఒక గుప్పుడు బాదం పప్పులు అయితే తీసుకుని ఒకసారి పొంగొచ్చేంత వరకు ఉడికించుకున్నానండి. ఎందుకంటే మీకు పైన తొక్క తీసుకోవడానికి చాలా సులువుగా ఉంటుందండి. ఇలా ప్రెస్ చేయగానే పప్పులన్నీ వచ్చేస్తాయి. గుప్పుడు బాదం పప్పుల్ని ఒలిచి ఒక బౌల్లో పెట్టుకున్నానండి. వీటితో పాటు ముందుగా ఒక కప్పు పాలల్లో గుప్పుడు జీడిపప్పులు కూడా నానబెట్టుకున్నానండి. వాటితో పాటు ఈ బాదం పప్పులు కూడా వేసి ఒక గంట అయితే నానబెట్టుకోవాలి గోరువెచ్చని పాలల్లో. ఇలా నాని గంట తర్వాత అయితే మీకు మిక్సీ పట్టుకుందామండి పేస్ట్ లాగా. చిన్న మిక్సీ జార్లో వేసుకుని కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేస్తూ మెత్తని పేస్ట్లా అయితే తయారు చేసుకోవాలండి. చూపించిన విధంగా చాలా అంటే చాలా మెత్తగా రావాలండి, పలుకులు లేకుండా. మీకు ఐస్ క్రీమ్లో వేసుకోవడానికి కదండి. పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా మెత్తగా తయారు చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకుని తర్వాత ప్రాసెస్ కూడా చూద్దాం. మీకు ముందుగా స్టవ్ వెలిగించుకుని కొంచెం మందంగా ఉన్న గిన్నె ఒకటి పెట్టుకునండి. స్టవ్ పైన ఒక హాఫ్ లీటర్ వరకు నేను పాలు అయితే వేసానండి. ప్యాకెట్ పాలు క్రీమీగా ఉండేవి. మీరు గేదె పాలు చిక్కనివి ఉన్నా కూడా వేసుకుని మరిగించుకోవచ్చు. ఈ విధంగా పొంగొచ్చేంత వరకు మరిగించుకుని మనం ముందుగా మిక్సీ జార్ పట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, కాజు బాదం పేస్ట్ కూడా వేసేసి దీంట్లో ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఒకసారి మరిగిన తర్వాత తీపి కోసం నేనైతే పటిక బెల్లం పొడి వాడానండి. పటిక బెల్లం నేను 6 స్పూన్ల వరకు పట్టినాయండి. మీకు తీపి ఎంతవరకు కావాలో అంతవరకు చూసుకుని వేసుకోవచ్చు, కొలత ఏమీ లేదు దీంట్లో పాలల్లోని. కొంచెం స్వీట్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళైతే కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పంచదారకు బదులుగా పటిక బెల్లం పొడి అయితే వాడానండి, పిల్లలు తింటారు కాబట్టి. ఈ విధంగా కరిగిన తర్వాత మీకు చాలాసేపు లో ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం బాగా చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలండి ఈ పాలల్ని. మీకు సైడ్ ఉన్న మొత్తం అంతా ఇలా లాగుతూ లోపల వరకు తీసుకుంటూ మరిగించుకుంటూ ఉండాలి దగ్గరగా వచ్చేంత వరకు. బాగా అయితే బాగా చిక్కబడాలండి, ఒక పేస్ట్ లాగా వచ్చేస్తుంది మీకు చివరగా వచ్చేసరికి.
ఇలా ఉడికించుకోవాలండి, దగ్గరగా వస్తుంది. ఇప్పుడు చూసారు కదా, చిక్కబడతా ఉంది. ఇంకా దగ్గరకు వచ్చేసినట్టేనండి, కొంచెం ఇంకా చిక్కబడాలి. ఇలా గరిటతో మనం దగ్గరుండి తిప్పుతూ ఉండాలండి, అడుగు పట్టకుండా. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటూ ఉండాలి. దీంట్లోకి మీకు ఏ ఫ్లేవర్ కావాలో ఆ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ది వేసుకోవచ్చు. నా దగ్గర వెనీలా ఫ్లేవర్ ఉంది, అది కొంచెం ఒక స్పూన్ అయితే వేసానండి. స్పూన్ అంటే స్పూన్ కాదు, హాఫ్ స్పూన్ వరకు వేసాను. ఇలా చిక్కబడిన దాన్ని మీకు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మళ్ళీ పేస్ట్లా తయారు చేసుకోవాలండి. మెత్తగా మీకు క్రీమ్ లాగా వస్తుంది. అప్పుడు ఐస్ క్రీము వేసుకోవటానికి మౌల్డ్లో ఈజీగా ఉంటుంది. ఒకసారి మిక్సీ జార్లో వేసి ఒకసారి తిప్పితే చాలండి. ఇలా తిప్పిన దాన్ని మనం ఒక బౌల్లో తీసేసుకోవాలి. అలాగ మెత్తగా క్రీమ్ లాగా వచ్చేస్తుంది. ఈ క్రీమ్ తీసుకుని మనం ఐస్ క్రీమ్ మౌల్డ్ని ముందు ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంచుకోవాలండి. అప్పుడు తీసి మనం ఈ మౌల్డ్లో వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ, మీకు ఒకవేళ ఇది లేకపోతే కనుక టీ గ్లాసులు చిన్నవి ఉంటాయి కదండి, వాటిల్లో వేసుకుని మీకు ఐస్ క్రీమ్ స్టిక్స్ పెట్టుకున్నా సరే మీకు వచ్చేస్తుందండి ఐస్ క్రీము. చూసారు కదండి, నేను మౌల్డ్లో అయితే వేసి 8 అవర్స్ అయితే ఉంచానండి ఫ్రీజర్లో. 8 అవర్స్ తర్వాత తీసి మీరు కొద్దిగా బయట ఉంచినా వచ్చేస్తాయి, కొద్దిగా వాటర్లో ఒక్క నిమిషం ఉంచినా సరే మీకు ఐస్ క్రీమ్ వచ్చేస్తుందండి ఈజీగా. చూసారు కదండి, ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా చేసి పెడితే మీకు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నానండి. చూసారు కదండి, మా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.